జై శ్రీరామ్. పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం కొడవలి అనే గ్రామంలో మనం ఉన్నాం. ఈ కొండని ధనకొండ అని అంటారు. నూట పది అడుగుల ఎత్తులో ఉన్నాం ఇప్పుడు మనం. ఇది బౌద్ధ స్తూపం అంటారు. చాలా చరిత్ర కలిగినటువంటిది. మన దేశ సంపద, ముఖ్యంగా మన హిందువుల సంపద. ఇటువంటివి మన హిందువులు, మన నాయకులు కానీ ఎవరూ గుర్తించకుండా, ఎవరికీ తెలియకుండా ఏదో మారుమూల ప్రాంతాల్లో ఉండిపోతూ ఉన్నాయి. ఇటువంటివన్నీ కూడా ప్రజలందరికీ తెలియజేస్తారని, ఇటువంటివి ప్రభుత్వం కూడా గుర్తించి పది మందికి తెలిసేలా చేస్తారని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. ఇది పిఠాపురం నియోజకవర్గంలో ఉండడం మన అందరి అదృష్టం. ఎందుకంటే ఈ పర్యావరణాన్ని ప్రేమించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అటువంటి వ్యక్తి దృష్టికి ప్రజలందరూ కూడా తీసుకెళ్తారని, ఆయన కూడా దీన్ని సందర్శించి యావత్ ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలందరికీ తెలియజేస్తారని, ఎంతో గొప్ప ఉన్నతమైన ప్రదేశం ఇది. ఈ ప్రదేశాన్ని తెలుగు ప్రజలందరూ తెలుసుకునేలా పవన్ కళ్యాణ్ గారు ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం కొడవల అనే గ్రామంలో ఉన్నాం. ఈ కొడవల బౌద్ధ స్తూపం దగ్గర మనం ఉన్నాం. ఈ బౌద్ధ స్తూపంలో ఉన్నాం. ఇప్పుడు ఏంటంటే భారతదేశాన్ని హిందూ దేశంగా ప్రకటించాలని
మా అందరి డిమాండ్.
హిందూ హిందూ సంఘాలన్నీ డిమాండ్ చేస్తున్నాయి. ఎందుకంటే నూట యాభై ఆరు దేశాలు పైగా క్రిస్టియన్ దేశాలు ఉన్నాయి, యాభై ఎనిమిది దేశాలు ముస్లిం దేశాలు ఉన్నాయి. హిందువుకి కష్టం వస్తే ఎక్కడికి వెళ్తాం? ఏ దేశానికి వెళ్తాం? ఏ దేశానికైనా వెళ్ళి చూడండి. భారతదేశాన్ని హిందూ దేశంగా చేయకపోతేనే బోర్డర్లోనే కాల్స్ బడి దెబ్బతారు. ఇది వాస్తవం. అందుగురించి హిందువులందరూ బయటకు వచ్చి మన రాజ్యాంగంలో ఉన్న సెక్యులర్ పదాన్ని తొలగించే వరకు హిందువులందరూ ఐక్యమయ్యి పోరాడతారని మా సనాతన ధర్మ రక్షణ సంఘం మరియు హనుమాన్ దళ తరఫున మేము తెలియజేస్తున్నాం. మీకు హిందూ ఈ యూనిట్లో చేరాలంటే మా నెంబర్ ఉంది, మేము పంపిస్తాం. భారతదేశాన్ని హిందూ దేశంగా ప్రకటించాలని కోరుకునే ప్రతి ఒక్కరు మమ్మల్ని సంప్రదించండి. మేము క్షేత్రస్థాయిలో పోరాటం చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వానికి కూడా విన్నపాలు పంపిస్తున్నాం. ప్రతి ఒక్కరూ గుర్తించుకోండి.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ చెప్పండి.
మనం ఇది కూడా ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారు గారు సనాతన ధర్మం మీద రక్షణ సంఘం సనాతన ధర్మం మీద పోరాడుతున్నారు కాబట్టి ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి మనకు తెలియజేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన మన చూస్తున్నాం బంగ్లాదేశ్లో ఏ విధంగా మన హిందువుల మీద దాడి జరిగిందో, గతంలో పాకిస్తాన్లో చూసాం, అలాగే రెండు వందల సంవత్సరాల కింద విడిపోయినటువంటి ఆఫ్ఘనిస్తాన్లో చూసాం. ప్రపంచవ్యాప్తంగా హిందువుల మీద దాడి జరుగుతూనే ఉంది. ఆస్ట్రేలియాలో జరుగుతుంది, కెనడాలో జరుగుతుంది, అమెరికాలో జరుగుతుంది, అన్ని దేశాల్లోనూ హిందువులే బాధ్యులు. అందు గురించి మనకు సెపరేట్ దేశం కావాలి. సిక్ మన రాజ్యాంగంలో సెక్యులర్ పదం తీసేసి హిందూ అనే పదం చేర్చాలని కోరుకుంటున్నాం.
హిందూ ధర్మంగా ఉండాలి.
మన హిందూ సనాతన ధర్మం ఎక్కడైతే సస్యశ్యామలంగా ఉంటుందో అక్కడే దే దేశం బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు అన్ని దేశాలు విడిపోయినాయి. పాకిస్తాన్ విడిపోయింది, సంకనాకిపోయింది, నెక్స్ట్ ఆఫ్ఘనిస్తాన్ ఎప్పుడో నాకిపోయింది, ఇది మీ ఇది ఉంది బంగ్లాదేశ్ మొత్తం గుడిసైపోతుంది అది. ఇప్పుడు మనం మన దేశంలోకి వచ్చి మన దేశానికి అడిగిపోయి ఈ సంస్కృతి అడుగు పెట్టే ముందు మనం జాగ్రత్త పడాలి. హిందువులు అందరూ మొద్దు నిద్ర వదిలి గాఢ నుంచి రోడ్ల మీదకి రావాలి. రోడ్డు మీద కూడా పోరాటం చేస్తే ఈజీగా మనకి భారతదేశాన్ని మనం సాధించుకోగలుగుతాం. హిందూ దేశంగా ప్రకటించాలనే సాధన మనం సక్సెస్ఫుల్గా చేసుకోవచ్చు.